హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆద్య నిద్రమత్తులో కూడా విక్కీ విక్కీ అని చిన్నగా కలవరిస్తుంది. విక్కీ నిజంగా నా అంత అదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరనుకుంటా. ఇంతగా ప్రేమించే అమ్మాయిని దూరం చేసుకుంటున్నాను అని అనుకుని బాధపడుతూ అలా తన ఆద్యని చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో తనకి కాల్ వచ్చింది శ్రీ నుంచి. విక్కీ ఎవరా అని చూడగా అక్కడ శ్రీ పేరు స్క్రోల్ అవ్వగానే టెన్షన్గా కాల్ లిఫ్ట్ చేశాడు. శ్రీ వికాస్ అని పిలిచాడు బేస్ వాయిస్తో. విక్కీ సార్ చెప్పండి అని పలికింది విక్కీ స్వరం వినయంగా. శ్రీ ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడున్నా సరే వెంటనే వచ్చి నన్ను కలువు అని చెప్పి విక్కీ ఏం చెప్తాడా అని కూడా చూడకుండా పెట్టేశాడు. విక్కీ ఇప్పుడు శ్రీ నన్ను ఎందుకు కలవాలి అనుకుంటున్నాడు, దేవుడా కొంపతీసి ఆద్య మ్యాటర్ కానీ తెలిసిపోయిందా ఏంటి అనుకుని టెన్షన్గా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. కిందికి రాగానే సుధా గారు, విక్కీ నేను నీకు ఏం చెప్పాను అని అడిగారు చిన్నగా. విక్కీ సారీ పెద్దమ్మ, శ్రీ నన్ను ఆఫీస్కి వచ్చి కలవమని చెప్పారు, సో అక్కడికి వెళ్తున్నాను అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి తన బైక్ మీద స్టార్ట్ అయ్యాడు శ్రీబాబు ఆఫీస్కి. ఇక ఆఫీస్లో శ్రీ ఎదురుగా కూర్చున్నాడు విక్కీ. శ్రీ షాప్ లుక్తో తినేసేలా చూస్తున్నాడు విక్కీని. పాపం శ్రీబాబు చూపుకే సగం చచ్చిపోతున్నాడు విక్కీ గాడు. శ్రీ, నిన్న ఈవినింగ్ ఏం జరిగింది విక్కీ? నిన్న ఆద్య ఎక్కడికి వెళ్ళింది? నీ దగ్గరికే వచ్చిందా? చెప్పు, అసలు తను ఎందుకు నీ దగ్గరికి వచ్చింది? నాకు అబద్ధం చెప్పాలని చూడకు, నా సంగతి నీకు బాగా తెలుసు అని నేను అనుకుంటున్నా అని చెప్పాడు సీరియస్గా. విక్కీ సార్ అసలు మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు సార్, ఆద్య నా దగ్గరికి ఎందుకు వస్తుంది అని తిరిగి శ్రీని క్వశ్చన్ వేశాడు. Sri acting too smart Vicky. సరే నువ్వు చెప్పకు, నేను ఎలా తెలుసుకోవాలో నాకు బాగా తెలుసు, కానీ నాకు నిజం తెలిస్తే మాత్రం ఇలా కామ్గా మాత్రం ఉండను. సో బెటర్ నువ్వే నిజం చెప్పు. ఎందుకు ఆద్య నిన్న ఏడ్చింది? ఎందుకు నువ్వు ఆద్యని ఫాలో అయ్యావు? నువ్వు ఎందుకు బాధపడ్డావు నిన్న? చెప్పు, స్పీక్ అవుట్ సంథింగ్ అని అరిచాడు బేస్ వాయిస్తో. విక్కీ అవును, నిన్న ఆద్య నా దగ్గరికే వచ్చింది, నాకు ప్రపోజ్ చేసింది, నేను తనకి నా ఆన్సర్ చెప్పి పంపించేశాను అని చెప్పాడు బాధగా. శ్రీ ఏమని చెప్పావు అని అడిగాడు కోపంగా. విక్కీ నా మనసులో ఉన్నదే, నాకు తన మీద అలాంటి ఒపీనియన్ లేదు అని చెప్పాను అని చెప్పాడు చిన్నగా. శ్రీ విక్కీనే అబ్జర్వ్ చేస్తూ, అలా చెప్పమని దామోదర్ మావయ్య చెప్పాడు కదా, లేకపోతే లక్కీకి రిషికి పెళ్లి చేయనని చెప్పాడు కదా అని అడిగాడు సైడ్ స్మైల్ ఇస్తూ.
విక్కీ షాకింగ్గా చూస్తున్నాడు శ్రీ వైపు. శ్రీ, నాకు మొత్తం తెలుసు విక్కీ, కానీ క్లారిటీగా తెలీదు, నువ్వు చెప్తే తెలుసుకుంటా అని చెప్పాడు తన సీట్లో వెనక్కి వాలి. విక్కీ జరిగింది శ్రీకి చెప్పడం స్టార్ట్ చేశాడు. మరి మీకెవరు చెప్తారు? నేనంటా ఒక మనిషిని ఉన్నాను కదా, నేను చెప్తాను మీకు. కొన్ని డేస్ బ్యాక్ అంటే రిషి లక్కీకి ప్రపోజ్ చేసిన నెక్స్ట్ డే ఆఫీస్లో ఉండగా విక్కీకి కాల్ వచ్చింది దామోదర్ దగ్గర నుంచి. విక్కీ కొత్త నెంబర్లా ఉంది, ఎవరు అనుకుని కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు క్యాజువల్గా. దామోదర్, నా పేరు దామోదర్, రిషి ఫాదర్ని అని చెప్పాడు బేస్ వాయిస్తో. విక్కీ, సార్ మీరా, సారీ నాకు తెలీదు అని చెప్పాడు వినయంగా. దామోదర్, నిన్ను కలవాలి, నీకు ఒక లొకేషన్ పెడతాను, అక్కడికి రా అని చెప్పి కాల్ కట్ చేశాడు. విక్కీ ఈయన నాతో ఏం మాట్లాడతాడు అనుకుని ఆ లొకేషన్కి స్టార్ట్ అయ్యాడు. దామోదర్ మనుషులు బయటుండి విక్కీని దగ్గరుండి తీసుకువెళ్లారు లోపలికి. విక్కీ లోపలికి వెళ్ళగానే తన పిఏ వచ్చి ఒక కుర్చీలో కూర్చోమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విక్కీ కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి వచ్చాడు దామోదర్. తను రాగానే విక్కీ లేచి నిలబడ్డాడు. దామోదర్ కూర్చో కూర్చో అని చెప్పాడు విసురుగా. విక్కీ సార్ పిలిచారు అని అడిగాడు చిన్నగా. దామోదర్ హా అని చెప్పి తన ఫోన్ ఓపెన్ చేసి ఒక ఫోటో చూపించాడు. ఆ ఫోటో చూసిన వెంటనే విక్కీ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. దామోదర్, భలే పట్టిందిరా నీ చెల్లి, సరేలే కానీ నీ చెల్లిని రిషికిచ్చి పెళ్లి చేస్తాను, కానీ దానికోసం నువ్వు ఇంకొక పని చేయాలి అని చెప్పాడు బేస్ వాయిస్తో. విక్కీ చెప్పండి సార్ ఏం చేయాలి అని అడిగాడు చిన్నగా. దామోదర్, నా కూతురికి నీ మీద ఇంట్రెస్ట్ ఉంది, మీ వయసులో ఏదో అంటారు కదా ప్రేమ దోమ అని, అది కానీ అది నీలాంటి అనామకుడికి పెళ్ళామవ్వడం నాకు ఇష్టం లేదు. నీకు మహా అయితే ఎంతరా జీతం? 20,000 లేదంటే 30,000. నీలాంటి వాడికి నా కూతురు కావాలా అని ఇంకా విక్కీని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. విక్కీ ఆపండి, దయచేసి ఆపండి, నాకు మీ కూతురు అంటే ఇష్టం లేదు అని చెప్పేశాడు దామోదర్ మాటలు వినలేక. దామోదర్ గుడ్, ఏమైనా తేడా జరిగితే ఈ ఫోటోలో ఉన్న రిషి ఫేస్కి బదులు ఇంకొక ఫోటో పెట్టి నీ చెల్లి బతుకు నాశనం చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇలా జరిగింది మొత్తం చెప్పాడు శ్రీకి. అది విన్న శ్రీ కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయాయి. విక్కీ సార్ నేను ఇప్పుడు చెప్తున్నాను, నాకు ఆద్య అంటే ఇష్టం లేదు, నాకు నా చెల్లి జీవితం బాగుపడాలి, తను కోరుకున్న వాడిని తను పెళ్లి చేసుకుని హాయిగా తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి, అంతే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీ నువ్వు వెళ్ళు విక్కీ, నేనేం చేయాలో నాకు తెలుసు అనుకుని ఎవరికో కాల్ చేసి ఏదో చెప్పాడు.
అసలు నీ ప్లాన్ ఏంటి మామయ్య? నువ్వు ఎప్పుడూ ఒక పెద్ద పజిల్లానే ఉంటావు నాకు. ఆ రోహిత అంకిత్ల తర్వాత ముందు నీ పనే చూడాలి అని ఆలోచిస్తూ ఉన్న టైంలోనే ఇందాక శ్రీ కాల్ చేసిన వాళ్ళు మళ్ళీ కాల్ చేసి వాళ్ళు, సార్ ఈ రోజే వెళ్ళి దామోదర్ గారిని కలవమంటారా అని అడిగాడు డౌట్గా. శ్రీ, ఈ రోజే కలవండి తనని, తెలుసు కదా మీరేం చేయాలో అని అడిగాడు సీరియస్గా. వాళ్ళు సార్ అని చెప్పి కాల్ కట్ చేశారు. శ్రీ, మామా నీకుంది ఇక ఆద్య తల్లిని బాధ పెడతావా? అది నాకు చెల్లితో సమానం, నా బంగారు తల్లిని ఏడిపిస్తావా? అండ్ విక్కీ, నీకు ఆద్య అంటే ఇష్టం లేదు కదా, సో అది కూడా చూస్తాను ఎప్పటి వరకు ఉంటుందో అలా అనుకుని తిరిగి తన పనులలో పడిపోయాడు. కానీ విక్కీ శ్రీ మాట్లాడుకున్నది మాత్రం మొత్తం వినేశారు లక్కీ రిషిలు. లక్కీ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది రిషి? రిషి, నాకు కూడా అదే అర్థం కావడం లేదు లక్కీ. నాన్న విక్కీని కలిసారా? మన వల్ల ఆద్య విక్కీలు ఒక్కటి కాలేకపోతున్నారా అని అడిగాడు బాధగా. లక్కీ, రిషి, నీకు తెలుసా, నా చిన్నప్పుడే యాక్సిడెంట్లో అమ్మ నాన్న ఇద్దరూ చనిపోయారు. అప్పుడు రాధ అమ్మ నన్ను తీసుకొచ్చి దత్తత తీసుకున్నారు. అప్పుడు నేను బ్రతుకుతున్న లైఫ్ నాకు అమ్మ విక్కీ అన్నయ్య ఇచ్చింది. ఇప్పుడు కూడా నా సంతోషం కోసం అన్నయ్య తన ప్రేమనే చంపుకుంటున్నాడు అని చెప్పింది ఏడుస్తూ. రిషి లక్కీ వైపు చూస్తున్నాడు షాకింగ్గా. రిషి, లక్కీ నువ్వు విక్కీ సొంత చెల్లివి కాదా అని అడిగాడు షాకింగ్గా. లక్కీ, కాదు రిషి, అయినా అంత షాకింగ్గా చూస్తున్నావెందుకు అని అడిగింది తననే చూస్తూ. రిషి, నేను కూడా ఆద్యకి సొంత అన్నయ్యని కాదు లక్కీ అని చెప్పాడు తననే చూస్తూ. లక్కీ, ఏంటి అని అడిగింది కళ్ళు పెద్దగా చేసి. రిషి, అవును లక్కీ, నేను ఒక అనాథని. స్వామి వివేకానంద ట్రస్ట్లో ఉండేవాడిని. ఆద్యకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు అనుకుంటా. ఒకసారి తన బర్త్డేకి ఆర్ఫన్కి వచ్చింది. మాకు బట్టలు స్వీట్స్ అన్నీ ఇచ్చారు. తనతో పాటు శ్రీ అండ్ రాంబావ మైథిలి కూడా ఉన్నారు. అప్పుడే నాకు శ్రీకి మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. వాళ్ళు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆద్య నాకు ఈ అన్నయ్య కావాలని మొండి పట్టు పట్టింది. అప్పుడు ఇంకా చేసేది లేక నాన్న నన్ను దత్తత తీసుకున్నారు. ఎవరూ లేని నా లైఫ్లోకి ఇంతమందిని ఇచ్చింది ఆద్య. కానీ ఆద్య సంతోషం పోవడానికి కారణం నేనవుతానని ఎప్పుడు అనుకోలేదు లక్కీ అని చెప్పి లక్కీని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తున్నాడు రిషి. లక్కీ, రిషి, నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏం చేసైనా సరే అన్నయ్యని ఆద్యని కలపాలి అని చెప్పింది మొండిగా.
రిషి, హా లక్కీ, ఎలా అయినా సరే వాళ్ళని కలపాలి అని చెప్పాడు చిన్నగా. అలా మాట్లాడుకుని ఇద్దరు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఆ రోజు రాత్రి శ్రీ, హలో మేడం గారు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు నవ్వుతూ తననే చూస్తూ. నేత్ర, నేను ఈరోజు ఆద్య దగ్గరే ఉంటాను, సో బుద్ధిగా పడుకో శ్రీ అని చెప్పి బయటికి వెళ్ళింది. శ్రీ కూడా ఆద్య సిచ్యువేషన్ తెలుసు కాబట్టి సైలెంట్గా ఉండి తన పని తను చూసుకుంటున్నాడు. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఆ రూమ్లోకి లెగ్ పెట్టింది నేత్ర. శ్రీ, ఏమైంది నేత్ర మళ్ళీ వచ్చావు అని అడిగాడు తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే. నేత్ర, ఆద్య దగ్గర స్నేహ అండ్ అత్తయ్య పడుకుంటా అన్నారు, సో ఇక్కడికి వచ్చేసాను అని చెప్పింది నవ్వుతూ. శ్రీ, ఓ అవునా, సరే పడుకో అని చెప్పి తన పని చేసుకుంటున్నాడు. నేత్ర, శ్రీ నీతో ఒక విషయం చెప్పాలి. కాదు కాదు మాట్లాడాలి అని చెప్పింది చిన్నగా. శ్రీ, చెప్పు ఏంటి విషయం అని అడిగాడు తన పని చేసుకుంటూనే. నేత్ర, ముందు నువ్వు ఆ వర్క్ ఆపి ఇలా రా, ఇక్కడ కూర్చో అప్పుడు చెప్తాను అని చెప్పింది చిన్నగా. శ్రీ, సరే అయితే రేపు మాట్లాడదాం, నువ్వు పడుకో అని చెప్పాడు సీరియస్గా. నేత్ర గట్టిగా ఏడవడం స్టార్ట్ చేసింది. శ్రీ ఒక్కసారిగా చెవులు మూసుకుని, ఒస్సే అంత గట్టిగా అరుస్తున్నావు ఎందుకు అని అడిగాడు డౌట్గా. నేత్ర, మరేమో నువ్వు నేను చెప్పిన దానికి రెస్పాండ్ కావడం లేదు కదా అందుకే అని చెప్పింది ఏడుస్తున్నట్టు నటిస్తూ. శ్రీ, సరే చెప్పు ఏంటి విషయం అని అడిగాడు ల్యాప్టాప్ క్లోజ్ చేసి. నేత్ర, నేను యాక్టింగ్ మానేయాలి అనుకుంటున్నా అని చెప్పింది చిన్నగా. శ్రీ, ఎందుకు అని అడిగాడు సీరియస్గా. నేత్ర, ఏమో నాకు ఇప్పుడు లైఫ్లో అన్నీ ఉన్నాయి, ముఖ్యంగా నువ్వున్నావు కదా, ఇంకేం కావాలి నాకు, అందుకే అని చెప్పింది చిన్నగా. శ్రీ, సరే నీ ఇష్టం అని చెప్పాడు చిన్నగా నవ్వుతూ. నేత్ర, అమ్మయ్య సరే అయితే నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నేను పడుకుంటా అని చెప్పింది నవ్వుతూ. శ్రీ నేత్ర నుదుటి మీద ముద్దు పెట్టి సరే పడుకో అని చెప్పి మళ్ళీ తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటున్నాడు. నేత్రకి డిస్టర్బెన్స్ వస్తుందని లైట్ ఆఫ్ చేసి స్టడీ రూమ్కి వెళ్ళాడు. ఇక అంకిత్ గెస్ట్ హౌస్లో నన్ను వదిలేయండి, వద్దు వద్దు అని అరుస్తుంది ఒక అమ్మాయి గట్టిగా. అంకిత్ ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు కొడుతూ తనతో ఒక పశువుల విచక్షణ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నాడు. ఒక గంట తర్వాత నగ్నంగా ఉన్న ఆ అమ్మాయిని చూసి నవ్వుతూ thanks baby for your body అని చెప్పి అక్కడి నుంచి హాల్లోకి వెళ్ళాడు. అక్కడ సోఫాలో కూర్చుని కనిపించింది రోహిత. అంకిత్, ఏంటి ఇలా వచ్చావు, అది కూడా ఇప్పుడు అని అడిగాడు డౌట్గా. రోహిత, బ్లాక్ షిప్ కాల్ చేశాడు, రేపు ఆ రిషిని ఎలా అయినా చంపాలని చెప్పాడు, లేకపోతే మనల్ని చంపేస్తాడంట అని చెప్పింది చిన్నగా. అంకిత్ సరే అని చెప్పి అక్కడే ఉన్న వైన్ని 2 గ్లాసెస్లో సర్వ్ చేసి ఒక గ్లాస్ తనకిచ్చాడు. ఇద్దరు ప్లాన్ రెడీ చేసుకుని నెక్స్ట్ డే కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
నెక్స్ట్ డే మార్నింగ్ నిద్ర లేచిన నేత్రకి శ్రీబాబు ఎక్కడా కనిపించలేదు. నేత్ర ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ శ్రీ అనుకుని బాల్కనీలో చూసింది, అక్కడా లేడు. వాష్రూమ్లో చూసింది, అక్కడ కూడా లేడు. సరే అనుకుని ఫ్రెష్ అయ్యి నీట్గా శారీ కట్టుకుని రూమ్ బయటకు వచ్చేసరికి అక్కడ కాల్ మాట్లాడుతూ కనిపించాడు శ్రీ. నేత్ర శ్రీ దగ్గరికి వెళ్ళింది. శ్రీ నేత్రని మాట్లాడకని సైగ చేసి అవతలి వాళ్ళతో మాట్లాడి కాల్ కట్ చేసి, ఏంటి మేడం ఎక్కడికి వెళ్తున్నారు, ఇంత అందంగా రెడీ అయ్యారు అని అడిగాడు. నేత్రని వెనక నుంచి హగ్ చేసుకుని తన మెడ మీద తల ఆనించి తన పర్ఫ్యూమ్ స్మెల్ చేస్తూ, నేత్ర శ్రీ వదులు, ఇది మన రూమ్ కాదు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అని చెప్పింది చిన్నగా. శ్రీ అవునా సరే అయితే అని చెప్పి నేత్రని ఎత్తుకుని రూమ్లోకి తీసుకువెళ్ళాడు. నేత్ర వదులు శ్రీ ప్లీజ్ అని గింజుకుంటుంది. శ్రీ గప్చుప్గా ఉండు అని చెప్పాడు హస్కీగా. నేత్ర శ్రీ నేను లేచేసరికి నువ్వు నా పక్కన లేవు, ఎక్కడికి వెళ్ళా, నీ కళ్ళు ఎందుకు అంత రెడ్గా ఉన్నాయి అని అడిగింది డౌట్గా. శ్రీ ఏ ఏంటి అలా చూస్తున్నావు, నైట్ కొన్ని ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి అని స్టడీ రూమ్లో వర్క్ చేసుకున్నా, నీకు ఇబ్బంది ఉండకూడదు అని, నువ్వేమో ఇంకేదో ఊహించుకోవద్దు తల్లి అని చెప్పాడు చిన్నగా. నేత్ర నవ్వు ఆపుకుంటూ సరే అయితే కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నేను వెళ్తున్నాను అని చెప్పి శ్రీ నుంచి దూరం జరిగింది. శ్రీ ఇది అన్యాయం బేబీ, కొంచెం సేపు ఉండొచ్చుగా నా దగ్గరే అని అడిగాడు రిక్వెస్ట్గా. నేత్ర అస్సలు బాగోదు శ్రీ ప్లీజ్ రా అని చెప్పి శ్రీ బుగ్గ మీద చిట్టి ముద్దిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేత్ర కిందికి దిగేసరికి అక్కడ హాల్లో కూర్చున్న దామోదర్ గారు సుధా కనిపించారు. సుధా అన్నయ్య నువ్వు చూడలేదు కదా, తినే నా కోడలు నేత్ర అని పరిచయం చేసి, నేత్ర తిను నా అన్నయ్య రిషి వాళ్ళ నాన్న అని చెప్పారు నవ్వుతూ. దామోదర్ ముందు ఆ రిషి గాడిని చంపేస్తే ఒక గొడవ వదిలిపోతుంది యదవసంత అని మనసులో అనుకున్నాడు. నేత్ర నమస్తే పెదనాన్నగారు అని విష్ చేసింది వినయంగా. దామోదర్ వచ్చిరాని నవ్వు ఒకటి నవ్వాడు. నేత్ర కిచెన్ లోపలికి వెళ్ళింది కాఫీ ప్రిపేర్ చేయడానికి. ఇంతలో ఒక కార్ వచ్చి ఆగింది ఇంటి ముందు. ఆ కారులో నుంచి ఒక కపుల్ అండ్ ఒక అబ్బాయి దిగారు. వాళ్ళు లోపలికి వచ్చేసరికి అక్కడ అందరూ ఉన్నారు, ఒక్క శ్రీ తప్ప. వాళ్ళు లోపలికి రాగానే దామోదర్ వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకున్నాడు. వాళ్ళు దామోదర్ గారు మీకు తెలుసు కదా మేము చాలా బిజీ అని, అమ్మాయిని తీసుకుని రండి అని చెప్పారు పొగరుగా. దామోదర్ నేత్ర వెళ్ళి ఆద్యకి శారీ కట్టి తీసుకుని రా అని చెప్పాడు సీరియస్గా.
అప్పుడే అక్కడికి వచ్చాడు విక్కీ. దామోదర్ విక్కీని చూస్తూ, రా విక్కీ, అక్కడే ఆగిపోయావేం, రా అని పిలిచాడు నవ్వు నటిస్తూ. ఆద్య విక్కీనే చూస్తూ అక్కడి నుంచి నేత్రతో పాటు వెళ్ళింది. సుధా గారికి, నేత్రకి, రిషికి, అక్కడున్న అందరికీ మైండ్ బ్లాక్ అయినట్టుంది. ఎందుకంటే అందరికీ తెలుసు ఆద్యకి విక్కీ అంటే ఇష్టమని, విక్కీకి కూడా ఆద్య అంటే ఇష్టమని అనుకుంటున్నారు అందరూ. కానీ ఇప్పుడు ఇలా జరుగుతుంటే మైండ్ పోతుంది ఒక్కొక్కరికి. విక్కీ వెళ్తున్న ఆద్యనే చూస్తూ అలా ఉన్నాడు. అప్పుడే మెట్లు దిగి కిందికి వస్తున్న శ్రీ కనిపించాడు. శ్రీ, హాయ్ వినోద్ గారు, మీరేంటి ఇక్కడ అని అడిగాడు తనకి ఏమీ తెలియనట్లు. వినోద్, అదే సార్, ఆదితో మా అబ్బాయికి పెళ్లి సంబంధం మాట్లాడదామని వచ్చాం సార్ అని చెప్పాడు వినయంగా. దెబ్బకి దామోదర్ అంకుల్ పరువు గంగలో కలిసింది. దామోదర్ నాతో ఏమో పెద్ద పోటీగాడులా మాట్లాడి ఆ శ్రీ ముందు పిల్లిలా ఉన్నాడు. అయినా ఆద్య ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే కోట్ల రూపాయల ఆస్తికి వారసురాలు అవుతుంది. పెళ్లి జరిగే వరకు కొంచెం కామ్గా ఉండడం బెటర్, ఆ తర్వాత చెప్తాను ఒక్కొక్కరి పని అని అనుకున్నాడు మనసులో. శ్రీ, హో ఇతనేనా పెళ్లి కొడుకు అని అడిగి తన వైపు చూసి చిన్నగా నవ్వాడు. అతను కూడా నవ్వాడు చిన్నగా. నేత్ర వెళ్ళి ఇష్టం లేకపోయినా ఆద్యని రెడీ చేసి కిందకి తీసుకొని వచ్చింది. సుధా, అన్నయ్య ఇప్పుడు ఎందుకు ఆద్యకి అంటున్న తన మాటలను మధ్యలోనే ఆపేస్తూ దామోదర్, సుధా నువ్వేం మాట్లాడకు, నా కూతురికి ఏది మంచో ఏది చెడో నాకు తెలుసు అని చెప్పి ఆద్యని తీసుకొని వెళ్ళి పెళ్లి వాళ్ళ ముందు కూర్చోబెట్టాడు. ఆ వచ్చిన పెళ్లి కొడుకు వెనకాలే నిల్చున్నాడు విక్కీ. ఆద్య కళ్ళ నిండా నీళ్లతో కోపంగా విక్కీ వైపు చూసింది. ఆ ఒక్క చూపుకే చచ్చిపోయాడు విక్కీ. ఆ ఒక్క చూపులోనే ఎన్నో ప్రశ్నలు. అక్కడ ఉండలేడు, అలా అని అక్కడి నుంచి వెళ్ళలేడు. దామోదర్ ఇలా ఉన్న టైంలోనే పక్కకి వెళ్ళి అంకిత్కి కాల్ చేశాడు. అంకిత్, చెప్పండి సార్. దామోదర్, వచ్చి ఆ రిషి గారిని వేసేయ్ అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేశాడు. మళ్ళీ ఏం తెలియని వాడిలా అక్కడి నుంచి మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళు ఏం ప్లాన్ చేస్తారో, రిషికి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.